హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలో 24వ అధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం. అత్రి మహాముని మళ్ళీ అగస్త్య మహర్షితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావాన్ని ఎంత వివరించినా ఎంతగా విన్నా తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, విను. గంగా, గోదావరి మొదలైన నదుల్లో స్నానం చేసినందువల్ల, ఇంకా సూర్య చంద్రగ్రహణ సమయాల్లో స్నానం చేసినందువల్ల ఎంత ఫలితం కలుగుతుందో శ్రీమన్నారాయణుడి నిజతత్వాన్ని తెలిపే కార్తీక వ్రతంలో శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి కూడా అంతే ఫలితం కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలాలు మిగిలిన రోజులలో చేసిన ఫలం కంటే 1000 రెట్లు అధికంగా వస్తుంది. ఆ ద్వాదశి వ్రతం చేసే విధానం ఎలాగో చెప్తాను, విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు అంటే ఏకాదశి రోజున భోజనం చేయక శుష్కోపవాసం ఉండి ద్వాదశి ఘడియలు వచ్చిన తర్వాత భుజించాలి. దీనికి ఒక ఇతిహాసం ఉంది, దాన్ని కూడా వివరిస్తాను, ఏకాగ్రతతో విను అని. పూర్వం అంబరీషుడనే రాజు ఉన్నాడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశీ వ్రతాన్ని ఆచరించేవాడు. ఆ వ్రతం చేయడం అంటే అతనికి ఎంతో ఇష్టం. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేస్తూ ఉండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు చాలా తక్కువగా ఉన్నాయి. అందువల్ల ఆ రోజు తొందరగా వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా ఉన్నాడు. అదే సమయంలో అక్కడికి కోపస్వభావుడైన దూర్వాసుడు వచ్చాడు. అంబరీషుడు ఆ మహర్షిని గౌరవించి ద్వాదశి ఘడియల్లో పారణ చేయాలి కాబట్టి తొందరగా స్నానం చేసి రమ్మని కోరాడు. దూర్వాసుడు సరేనని సమీపంలో ఉన్న నదికి స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నా గాని దూర్వాసుడు రాలేదు. ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇలా అనుకున్నాడు, ఇంటికొచ్చిన దూర్వాస మహర్షిని భోజనానికి రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవడం మహాపాపం. అది గృహస్థికి ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగానా ద్వాదశి గడియలు దాటిపోతాయి, వ్రతభంగం అవుతుంది. ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజిస్తే నన్ను శపిస్తాడు. పైగా ధర్మం కాదు కూడాను. భుజించకపోతే వ్రతభంగం అవుతుంది. నాకేమీ తోచకుండా ఉంది. బ్రాహ్మణ భోజనాన్ని అతిక్రమించకూడదు, ద్వాదశి ఘడియలు మించిపోకూడదు.
ఘడియలు దాటిపోయిన తర్వాత భుజిస్తే హరిభక్తిని వదిలినవాడిని అవుతాను. ఏకాదశి నాడున్న ఉపవాసం నిష్ఫలమైపోతుంది. ద్వాదశి ఘడియల్లో కాకుండా ద్వాదశి వెళ్ళిపోయిన తర్వాత భుజిస్తే భగవంతునికి భోజనం చేసిన దూర్వాసునికి కూడా కోపం వస్తుంది. అదీ కాక ఈ నియమాన్ని నేను అతిక్రమిస్తే వెనుకటి జన్మల్లో చేసిన పుణ్యాలు నశిస్తాయి. దానికి ప్రాయశ్చిత్తం లేదు. బ్రాహ్మణ శాపానికి భయం లేదు. ఆ భయాన్ని శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కాబట్టి నేను ద్వాదశి ఘడియల్లో భోజనం చేయడమే ఉత్తమం. అయినా పెద్దలతో ఆలోచించడం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితుల్ని రావించి వారితో ఇలా చెప్పాడు. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి రోజు ఏకాదశి అవడం చేత నేను కటిక ఉపవాసం ఉన్నాను. ఈరోజు స్వల్పంగా మాత్రమే ద్వాదశి ఘడియలు ఉన్నాయి. ద్వాదశి ఘడియల్లో నేను భుజించవలసి ఉంది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేశారు. ఆ మహామునిని నేను భోజనానికి ఆహ్వానించాను. అందుకైన అంగీకరించి స్నానార్థమై నదికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి. ఇంటికి వచ్చిన బ్రాహ్మణుణ్ణి వదిలి ద్వాదశి ఘడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగానికి సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండాలా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలపండి, దాన్ని పాటిస్తాను అని కోరాడు. అప్పుడు ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భకుహరాల్లో జఠరాగ్ని రూపంలో రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధ అన్నాలని పచనం కావించి దేహేంద్రియాలకి శక్తిని ఇస్తున్నాడు. అంటే జఠరాగ్ని రూపంలో పొట్టలో ఉన్న ప్రతి ప్రాణి పొట్టలోనూ జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ఆకలిని పుట్టించి, అంటే ప్రాణులు భుజించిన ఆహారాన్ని జీర్ణం చేసి దేహేంద్రియాలకి శక్తిని ఇస్తున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగితే క్షుద్బాధ దప్పిక కలుగుతుంది. ఆ తాపం చల్లార్చాలంటే అన్నము నీరు పుచ్చుకుని శాంతపరచాలి. శరీరానికి శక్తి కలుగజేసేవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడయ్యాడు. ఆ అగ్నిదేవుణ్ణి అందరూ సదా పూజించాలి. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కదా, ఏ జాతివాడైనా సరే భోజనం పెడతానని చెప్పి అతనికి పెట్టకుండా తినకూడదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహామునిని భోజనానికి పిలిచి అతనికి పెట్టకుండా తాను భుజించడం వలన మహాపాపం కలుగుతుంది. అందువలన ఆయుక్షీణం కూడా కలుగుతుంది. దూర్వాసుడంతటి వాడిని అవమానపరిస్తే పాపం కలుగుతుంది అని చెప్పారు. ఇంతటితో 24వ రోజు పారాయణం సమాప్తమైంది. తరువాతి భాగంలో అంబరీషుడు ఏం చేశాడో, దానికి దూర్వాస మహర్షి ప్రతిక్రియ ఏమిటో, ఈ సమస్యకు పరిష్కారం ఏమిటో తర్వాతి భాగంలో చెప్పుకుందాం. హరి ఓం.